ప్రచారంలో భాగంగా ఉపాధి హామీ మరి జాబ్ కార్డు వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు చెప్తా ఉన్నారు, కరోనా యాళ్ళ కరోనా పరిశాన్ చేస్తున్న సమయంలో మా అందరిని ఇళ్ళల్లో ఉంచి మరి తలకు పది కిలోల బియ్యం చొప్పున నెలకు రేషన్ ఇచ్చి మరి మమ్మల్ని కాపాడుకున్నాడు, సిలిండర్లు ఫ్రీగా ఇచ్చిండు, మళ్ళీ జీరో ఖాతాలల్లా ఐదు ఐదు వందల చొప్పున మూడు సార్లు వేసిండు. మాకు మరి టీకాలు ఫ్రీగా టీకాలు ఇప్పించిండు, విలువైన టీకాలు ఫ్రీగా ఇప్పించిండు. ఇక ఉపాధి హామీ పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులకు సంబంధించి వెనకటికి కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు నూట యాభై రూపాయలు ఉంటే ఇవాళ మూడు వందలు చేసిండని చెప్తా ఉన్నారు. మరి దా అంతేకాకుండా అడ్ల ధర కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు పదమూడు వందల పది రూపాయలుంటే అడ్ల ధర రెండు వేల రెండు వందల మూడు రూపాయలు అయింది ఇప్పుడు. మరి ఇంత రైతుకు లాభమవుతున్నది. రైతు రైతు మల్లల పనిచేస్తున్న కూడా ఇంత కూలి దొరుకుతున్నది అనేటువంటిది వ్యక్తం చేసిండ్రు. దేశం కోసం మోడీ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు. మోడీ కోసం మేము ఈ ఎన్నికలు అయ్యేదాకా మేము గుండెలు నింపుకొని ఆయనను గెలిపిస్తే మా బాధ్యత, మా కర్తవ్యం మేము చేసిన వాళ్ళం అవుతాం. ఈ దేశం బాగుపడుతుంది. ఆ నిజాయితీ పరుడు, నిస్వార్థ పరుడు, మరి నిర్విరామంగా పనిచేస్తున్నటువంటి మో మోడీ మళ్ళా రావాలా, మా ఆయన అంటే మేము ఉంటామని చెప్పి మరి అందరు కూడా తెలియజేయడం జరిగింది. కమలం గుర్తు ఈ రకంగా వారు కమలానికి ఓటేస్తామని నిండు హృదయంతో వాళ్ళు ఆశీర్వ ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళ బీబీ పాటిల్ గారు బెత్తని మనసున్న మనిషి, ఎవరిని నొప్పించనటువంటి మనిషి. మరి మోడీ మోడీతో కలిసి మరి మో మోడీకి దరఖాస్తు చేసి పెద్ద పెద్ద రోడ్లు ఏపించిండ్రు. మా వెనుకబడిన ప్రాంతం ఈ రోడ్లతోని కొంత దశ వచ్చింది, ఇంకా ఇది ముంగట్టుకోవాలా, అందుకని మేము ఈడ బీబీ పాటిల్ని గెలిపిస్తాం, ఆడ నరేంద్ర మోడీ సర్కారుకు ఇక్కడ నుంచి ఒక ప్రతినిధిని పంపిస్తామని చెప్పి తెలియజేసారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభివాదాలు.